10 కలర్స్ వరకు వస్తాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది. 10 కలర్స్ 10 డిఫరెంట్ షేడ్స్ ఉంటుంది మీకు మాత్రం. ప్రతి శారీ కూడా మీకు ప్రజెంట్ అవైలబుల్ ఉంది. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించే కలెక్షన్ ప్రతిదీ కూడా ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు 2 types of soft cotton sarees అండి. సాఫ్ట్ కాటన్లో మీకు బాందిని ప్రింట్స్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ క్లాసిక్ మోడల్స్ అండి వీటిలో. అండ్ ఇవి కాకుండా ఇంకొక design elephant thread borders, two designs చాలా బాగుంటాయి. వీటిలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs one side border bandhani printed cotton saree అండి. శారీ అంతా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది. సో మీకు మొత్తం అబవ్ వచ్చే డిజైన్ అంతా కూడా సో ఆల్ ఓవర్ ప్రింట్, అది కూడా ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. పైన బోర్డర్ అంటూ శారీలో ఏమి రాదు, ఓన్లీ బాటమ్ బోర్డర్ వస్తుంది, అది కూడా బాందిని ప్రింట్స్లోనే. చాలా క్లాసిక్ ఉంది చూడండి శారీ మాత్రం, లుక్ బాగుంటుందండి. అండ్ అదేవిధంగా క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా సేమ్ బార్డర్ వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్ ఇలాగా 80 సెంటీమీటర్స్ వస్తుంది. అండ్ ప్రతి శారీ ప్రింటెడ్ కాటన్ అంటే మీకు 80 సెంటీమీటర్సే బ్లౌజ్ వస్తాయండి. పైట్ చెంగు ఇలాగా 1 మీటర్ వరకు బాందిని ప్రింట్, బిగ్ బాందిని సర్కిల్ ఇచ్చారు. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మీరు సో యూట్యూబ్ నుంచి మీరు ఇలా చెక్ చేయొచ్చండి. లేదా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన dot handloom sarees. Instagram link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మనం డైలీ ఫొటోస్ పంపిస్తూ ఉంటాం. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, మీకు ఇలా వస్తుందండి. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ప్రతి శారీ ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. మీరు ఆర్డర్స్ చేసే ముందు ఖచ్చితంగా ఫొటోస్లో కూడా ఒకసారి చెక్ చేయండి. మీరు ఫొటోస్లో చెక్ చేసి ఆల్ కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించే కలెక్షన్ ప్రతిదీ కూడా ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు ఎప్పుడూ కూడా అవైలబుల్ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మీకు కాటన్ శారీస్లో కావాలి కలెక్షన్స్ అనుకుంటే ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి అండ్ డైలీ కలెక్షన్స్ ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ బాందిని సర్కిల్లో అంటే మీకు వన్ సైడ్ బోర్డర్ బాందిని ప్రింటెడ్లో మీకు లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది, చాలా బాగుందండి కలర్ మాత్రం. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. సో పర్ఫెక్ట్గా ఉంది కాంబినేషన్ మాత్రం, అందుకే మిస్ కాకండి. ఖచ్చితంగా మీకు సెలెక్ట్ చేసుకున్న శారీ ఆర్డర్స్ చేయొచ్చు. సో వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ శారీ అండి. సో సాఫ్ట్ కాటన్ శారీ అండి. సో సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. లైక్ మలై కాటన్ అండి. సాఫ్ట్ కాటన్ అంటే మీకు గుర్తొచ్చేది మలై కాటనే. మొత్తం శారీ అంతా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు స్పెషల్గా చూసుకుంటే మాత్రం ఏవైతే బోర్డర్స్ కనిపిస్తున్నాయో టూ బోర్డర్స్ మీకు శారీలో స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎబో బోర్డర్, స్మాల్ బోర్డర్, అది కూడా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. థ్రెడ్ బోర్డర్ అండి, ఎక్కడా జరీ రాదు, ఓన్లీ థ్రెడ్ బోర్డర్స్, బోర్డర్స్ మాత్రం థ్రెడ్ వస్తుంది. అండ్ బాటమ్ బోర్డర్ కూడా ఎలిఫెంట్ కొంచెం బిగ్ వస్తుంది పైన కంపేర్ చేసుకుంటే. రిమైనింగ్ శారీ అంతా మీకు shibori print, shibori print with malai soft with మీకు two borders thread weaving borders వస్తున్నాయి. బ్లౌజ్ కూడా మీకు చూడండి, సో సేమ్ బోర్డర్ కాంబినేషన్ ఇచ్చి హ్యాండ్స్కి, బ్లౌజ్కి కూడా మీకు హ్యాండ్స్కి డిజైన్ ఇస్తున్నారండి థ్రెడ్ బోర్డర్స్లో. చాలా బాగుంది డిజైన్ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే సో చూడండి, bandhani circle, big bandhani circle. ఈ sari price 720 free shipping. And వీటిలో కూడా మీకు 10 కలర్స్ వరకు వస్తాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది. 10 కలర్స్, 10 డిఫరెంట్ షేడ్స్ ఉంటుంది మీకు మాత్రం. ప్రతి శారీ కూడా మీకు ప్రజెంట్ అవైలబుల్ ఉంది మన హ్యాండ్లూమ్ శారీస్లో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో బ్లౌజెస్ మెయిన్గా చాలా బాగున్నాయి, కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్యూర్ కాటన్లోనే మీకు థ్రెడ్ బోర్డర్స్లో శారీ వస్తుంది, పర్ఫెక్ట్ ఉంది. ప్రింట్ ఉంటుంది, థ్రెడ్ బోర్డర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా లుక్ వైజ్గా బాగుంది. సో పైచింగ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీ అండి. మీకు చాలా ఫాస్ట్గా ప్రతి ఆర్డర్ రీచ్ అవుతుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నాను, మీరు ఈ శారీస్ మన వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు, www.bhavanahandlooms.in are Instagram నుంచి కూడా mana.handloomsarees. మీకు లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇచ్చాము చూడండి ఒకసారి. మీరు లింక్ యూజ్ చేసి ఇన్స్టాగ్రామ్ are వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ మీకు చెక్ చేసి మీకు నచ్చితే ఆర్డర్స్ చేయొచ్చు. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి సో ఈఎంఐ ఫెసిలిటీలో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆన్లైనే కాదండి, మీరు ఆఫ్లైన్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర, near by location Pandaripuram Sugali colony. మీరు షాప్ దగ్గరకు కూడా వచ్చి షాప్లో ఆల్ కలెక్షన్స్ చెక్ చేసి తీసుకోవచ్చు. ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే ఉంటాయండి.
సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. మీకు హోల్సేల్లో, బల్క్లో, షాప్కి, మీకు షాప్ ఉంది, మీకు షాప్స్కి కావాలన్నా మేము హోల్సేల్ రేట్స్కి శారీస్ మీకు సప్లై చేస్తాము. సో హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి. అందుకే చెప్తున్నాను మిస్ కాకండి ఖచ్చితంగా. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు మళ్ళీ చెప్తున్నాను, లుక్ వైజ్గా ఎప్పుడైతే శారీ కట్టుకుంటారో లుకింగ్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీకు థ్రెడ్ బార్డర్ వస్తుంది, అది కూడా గోల్డ్ కలర్లో పైట్ చెంగులాగా. చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari yellow కలర్లో వచ్చింది శారీ అంతా కూడా. అండ్ బార్డర్ చూడండి ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా. మీకు లైట్ వెయిట్ ఉంటుందండి. థ్రెడ్ బార్డర్ వచ్చిందని వెయిట్ ఉంటుందేమో అనుకోకండి, లైట్ వెయిట్ వస్తుంది, పైట్ చింగిలాగా. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful soft cotton malai fabric saris మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. మర్చిపోవద్దు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. వెబ్సైట్లో కూడా ఆర్డర్స్ చేయండి. Thanks for watching.